ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. త్రివేణి సంగమ మాఘస్థాన మహిమ. అప్సరస కాంచనమాలిని రాక్షసుడి పూర్వజన్మ కొనసాగింపు. కళ్యాణి కాంచనమాలిని, సజ్జనులకు కొన్ని లక్షణాలున్నాయి. ఇతరులకు ఇష్టమైన దాన్ని ఇస్తారు, తమరు ఇష్టమైన దాన్ని అడిగి తీసుకుంటారు. ఎంతటి రహస్యాలైనా ప్రీతితో చెబుతారు, అలాగే అడిగి తెలుసుకుంటారు. ఈ లక్షణాలు నీలో ఉన్నాయి కనుక నువ్వు సజ్జన శ్రేణికి చెందుతావు అని ఆ రాక్షసుడు కాంచనమాలినితో అంటూ, ఇంతకాలానికి నన్ను గౌరవించే ఒక ప్రాణివి దొరికావు. నేను అడిగానని నీ కథంతా చెప్పావు. నన్ను పట్టించుకుని నా దుర్గతికి కారణం అడిగావు. చెబుతాను. ఈ క్రూరజన్మకు కారణమైన నా దుష్కృత్యాలు, స్వయంకృత్యాలు అన్నీ చెబుతాను. నీలాంటి సజ్జనులకు వినిపిస్తే దుఃఖభారం తగ్గుతుంది, కాసింత హాయి దక్కుతుంది. అదృష్టం బాగుంటే నిష్కృతి లభించవచ్చు. చెబుతున్నాను విను. పూర్వజన్మలో నేను కాశీనివాసిని, ఉత్తమ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. ఋగ్వేదపారం ముట్టాను. కానీ రేవులో కాకినై నానాదానాలు పట్టాను. రాజుల నుంచి పుల్కసుల దాకా ఎవడు ఏ పాపిష్టివాడు ఏ భయంకర దానమిచ్చినా విధి నిషేధాలు లేకుండా చెయ్యి జాపాను. వారి పాపాలన్నీ నా మీద వేసుకున్నాను. అప్రతిగ్రహంగా జీవించవలసిన వేదవేత్తను ఇలా దానాలు పట్టేవాడిగా మారిపోయాను. పరహితం కోసం దానాలు పట్టినా ప్రాయశ్చిత్తాలేమైనా చేసుకున్నానా? లేదు. పోనీ అంటే నేనెవరికైనా ఏ దానమైనా ఇచ్చానా? లేదు. అర్ధలోభంతో నేను చెయ్యని దుష్కృత్యం లేదంటే నువ్వు నమ్ము. ఇతర ప్రదేశాలలో చేసిన దోషాలు కాశీలో గంగాస్థానంతో తొలగిపోతాయట. కానీ కాశీలో చేసిన పాపాలు మేరు పర్వతాల్లా పెరుకుపోతాయే తప్ప ఏ పుణ్యకార్యానికి కరగవు. అసలు నేను ఏ పుణ్యకార్యమైనా చేస్తే కదా.
రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. ముసల్తనం వచ్చేసింది. నేడో రేపో అందరికీ రావాల్సిందే కదా. మరణించాను. అయితే అవిముక్త క్షేత్ర మహిమ వల్ల నేను నరకానికి పోలేదు. కాశీలోకి యమదూతలు రారు కదా. ఎంతటి మహాఘోర పాపిష్టి అయినా కాశీలో మరణిస్తే నరకానికి పోడు, గర్భవాస క్లేశం లేని ముక్తిని పొందుతాడు. కానీ నేను చేసిన పాపాలన్నీ అవిముక్తంలోనే కనుక అవి నన్ను ముక్తిని పొందనివ్వలేదు. వజ్రలేపాలై తగిలి నిలిచాయే తప్ప విడిచిపెట్టలేదు. ఆ కారణంగా నీచ జన్మలు ఎన్నో ఎత్తాను. అయితే కాశీక్షేత్ర మహిమ వల్ల గర్భవాస క్లేశం లేని అయోనిజ జన్మలే లభించాయి. ఇది కాశీలో మరణించిన నా వంటి పాపిష్టులకు జరుగుతుంది. హిమాలయాల్లో గద్దగా 2 జన్మలు, వ్యాఘ్రంగా 3 జన్మలు, నరీనృపంగా, గుడ్లగూబగా, మలభక్షక క్రిమిగా, పందిగా ఒక్కొక్క జన్మ అయి ఇప్పుడు ఈ రాక్షస రూపం 10వ జన్మ. ఈ జన్మ ఎత్తి ఇప్పటికి 75,000 సంవత్సరాలైంది. అయినా అతిగతి లేదు. నాకు నిష్కృతి లభిస్తుందని కానీ ఈ దుఃఖసాగరం నుండి విముక్తి పొందుతారని ఆశ కూడా లేదు. భద్రే, ఈ 35,000 సంవత్సరాలలో ఏ పాపము ఎరుగని ఎన్ని ప్రాణుల్ని భక్షించాను. 3 యోజనాల మేర జంతువు ఏదైనా కనిపిస్తే ఒట్టు, పూర్తిగా నిర్జంతుకమైపోయింది. ఈ మహాపాపాలన్నీ అనుక్షణము నా హృదయాన్ని దహించి వేస్తుంటే మనశ్శాంతి కరువై అలమటిస్తున్న నాకు నీ దర్శనం అమృత సేచనంగా లభించింది. నీ కొసగుంగం నుంచి జారిపడిన త్రివేణి సంగమ నీటి బిందువు నా హృదయ శల్యాన్ని తొలగించింది. తీర్థయాత్రలు, తీర్థస్థానాలు ఎప్పటికో ఫలిస్తాయట. కానీ సజ్జన సాంగత్యం మాత్రం తక్షణమే ఫలిస్తుందట. అందుకే మహాత్ములు ఈ సత్సంగతిని బహుదా కొనియాడుతుంటారు. తల్లిగా నా దుఃఖాలు దుష్కృతాలు అన్నీ నీ ముందు వెళ్ళబోసుకున్నాను. ఎదుటివారి కష్టాలను కనీసం ఓపికగా వినిపించుకునే సజ్జనులు కూడా మరీ అరుదైపోతున్న రోజులివి. నువ్వు విన్నావు, అంతే చాలు. ఇక నేను చెప్పవలసింది ఏమీ లేదు. ఈ దుఃఖ సముద్రానికి ఆవలి తీరం ఎక్కడో, జన్మపురి పరంపరలకు ముగింపు ఎక్కడో. సజ్జనుల సంపద ఏదైనా అది పరుల కోసమే అంటారు. అందరికీ అనుభవించే హక్కు సమానమే అన్నారు. క్షీరసముద్రంలోని పాలు హంసలన్నింటికీ సమానంగా ఉపజీవనాలు కావటం లేదు. అలాగేనట మరి.
వృద్ధరాక్షసుడి ఆవేదన కాంచనమాలిని కరుణారసార్థలు చేసింది. ఒకప్పటి తన ఆవేదన, తన పశ్చాత్తాపం గుర్తుకు వచ్చాయి. పుణ్యదానం చెయ్యాలనిపించింది. రాక్షసోత్తమ, ఇప్పుడే నీకు నిష్కృతి కలిగిస్తాను, దుఃఖించకు. నీ ముక్తికి గట్టిగా ప్రయత్నం చేస్తాను. ఏటేటా మాఘస్థానాలు చేశాను, ఎన్నో ఏళ్ల తరబడి చేస్తున్నాను, అది శ్రద్ధగా చేస్తున్నాను, త్రివేణి సంగమంలో చేస్తున్నాను. కనుక ఎంతో కొంత పుణ్యం రాసిపడి ఉంటుంది, సందేహం లేదు. అది నీకు కొంత ధారపోస్తాను. అర్హుడికి చేసిన దానమే దానమని వేదవిధులు ప్రశంసిస్తారు. సముద్రంలో కురిసిన మేఘుడు ఏ ఫలం మూటగట్టుకుంటున్నట్లు? మిత్రమా, త్రివేణి సంగమంలో చేసిన ఒక మాఘస్థాన వ్రతఫలం నీకు సమర్పిస్తున్నాను. దీనితో నీకు దేవతాకారము, స్వర్గతి లభిస్తాయి. ఆ పుణ్యఫలం ఎంతటి మహిమాన్వితమో నేను ఇంతకుముందు అనుభవించాను. కనుక సజ్జ సర్వపాప వినాశకంగా, అమరత్వప్రదాయకంగా దాన్ని నీకు దానం చేస్తున్నాను అని చెప్పి కాంచనమాలిని నీళ్ళోడుతున్న తన చీరచెంగును చేతిలోనికి పిండుకొని ఆ వృద్ధరాక్షసుడి దోసిట్లోకి ఇదమేకం మాఘయం పుణ్యం తుభ్యమహం సంప్రదదే నమమ నమమ అని ధారపోసింది. ఆ ధార దోసిట్లో పడటమేమిటి, రాక్షసుడు దేవతాకారం ధరించడమేమిటి ఒక్కసారిగా జరిగిపోయాయి. అతడి దివ్య తేజస్సు దశ దిశలను దగద్ధగాయమానం చేస్తోంది. అంతలోనే దేవత విమానం వచ్చి అతడి చెంత నిలిచింది. హర్షిత్ఫుల్లలోచనుడై రాక్షసుడు ఆ దేవవిమానం అధిరోహించాడు. కళ్యాణి, నిష్కృతియే లేదనుకున్న నాకు ఇంతటి మహోపకారం చేశావు. ససత్కర్మలకు అనువైన ఫలం అందించే దేవదేవుడు నీకు సమస్త సన్మంగళాలను ప్రసాదించుగాక. కారుణ్యమయి, మరి కాస్త అనుగ్రహించి నాకు సర్వనీతిమయమైన మార్గం ఉపదేశించు. నువ్వు నాకు గురుస్థానీయవు, నీ మాట నాకు శిరోధార్యం. జీవితంలో నేను ఇంకా ఏ పాపమూ చేయకుండా తగిన ఉపదేశమివ్వు. అది విన్నాక నిన్ను స్తుతించి ధన్యుణ్ణి అవుతాను. అటుపైన స్వరలోకం చేరుకుంటాను. ఆకాశ మార్గాల విమానంలో తన చెంత నిలబడి అభ్యర్థించాడు ఆ నూతన త్రిదశుడు. కాంచనమాలికి పట్టరానంత ఆనందం కలిగింది. తన ఉపకారం వల్ల ఒక రాక్షసుడు దేవతగా మారటమే ఒక ఆనందమైతే, అలా మారినవాడు విమానమెక్కి తుర్రుమనక తన ఉపదేశం అర్థించటం ఇంకా ఆనందాన్ని కలిగించింది. ప్రేమగా ఆ రాక్షసుడికి ధర్మోపదేశం చేసింది.
మిత్రమా, ఏనాడూ ధర్మం తప్పకు, ప్రాణిహింసకు పాల్పడకు, సాధుపురుషులను సేవించు, కామక్రోధాదుల్ని పరిత్యజించు, ఇతరుల దోషాలను గుణాలను కీర్తిస్తూ కాలయాపన చెయ్యక నిత్యము సదాశివుణ్ణి ధ్యానించు. అంతర్బహిరింద్రియాలన్నిటినీ జయించు. అస్థి మాంస రుధిరాలతోనూ మలమూత్రాలతోనూ నిండే ఈ శరీరం చివరికి క్రిమికీటకాలకు ఆహారమవుతుంది, పురుగులు పడుతుంది. దీని మీద, దీనితో ముడిపడిన భార్యాపుత్రుల మీద మమకారం విడిచిపెట్టు. ఈ జగత్తు క్షణభంగురమని తెలుసుకో. ఒక వైరాగ్యభావం అలవర్చుకో. యోగాభ్యాసం వైపు దృష్టి నిలుపు. నీ మీద ప్రేమతో నీ మాట కాదనలేక ఏదో నాకు తెలిసిన ధర్మోపదేశం చేశాను. మనస్సులో పెట్టుకో. ప్రధానంగా శీల సంపన్నుడవై వెలుగు, జ్యోతిర్మయ దేవుడవై వెలుగు. ఇక బయలుదేరు, సుఖంగా నాగలోకం చేరుకో. అమ్మా కాంచనమాలిని, అద్భుతమైన ధర్మోపదేశం చేశావు. నాకే కాదు, అన్ని లోకాల వారికి ఆచరణీయమైన నీతి మార్గం ఉపదేశించావు. ధన్యుణ్ణి తల్లి, కృతజ్ఞుణ్ణి. పావని, నువ్వు కూడా ఇలాగే ఎప్పుడూ సుఖ సంతోషాలతో జీవించు. ఎప్పుడూ నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఆనందంగా గడుపు. సాధ్వి, నీకు సర్వదా శుభముగుగాక. కైలాసంలో శివసన్నిధిలో ఆచంద్రతారార్కంగా నివసించు. పార్వతీదేవికి నీ మీద ప్రేమ ఇలాగే అఖండితంగా వర్ధిల్లుగాక. తల్లి, ధర్మనిష్టతో నీ జీవితం చరితార్థముగుగాక. శరీర వ్యామోహం మరి ఇంకెన్నడూ నీకు కలగకుండుగాక. ఇలాగే ఎల్లవేళలా ఆపన్నుల ఆర్తిని హరింతువుగాక. సెలవు తల్లి, సెలవు అంటూ శిరస్సును అంజలి ఘటించి విమానంతో సహా ముమ్మారు ప్రదక్షిణం చేసి నాకలోకానికి దూసుకు వెళ్ళిపోయాడు ఆ విముక్తి పొందిన రాక్షసుడు. అటువైపే చూస్తూ నిలిచిన కాంచనమాలిని మీద హఠాత్తుగా పుష్పవర్షం కురిసింది. కిలకిలారావాలతో దేవకన్యలు చుట్టుముట్టారు. ఒక్కొక్కరు మృదువుగా కౌగిలించుకున్నారు. ప్రియనేస్తురాలా, చిత్రంగా ఈ రాక్షసుడికి ముక్తి ప్రసాదించావు. ఇతడికన్నా మేము సంతోషిస్తున్నాము. ఈ దుష్టుడికి భయపడి ఇన్నేళ్లుగా మేమెవ్వరము ఈ గిరికానన కందరాలకు రావటం మానుకున్నాము. నీ పుణ్యమాని ఈ రోజు నుంచి హాయిగా ఇక్కడ విహరిస్తాం అంటూ బుగ్గ మీద చిటికలు వేసి తూనీగల్లా తుర్రుమన్నారు.
కాంచనమాలిని తనలో తాను నవ్వుకుంది. దివ్య విమానం దూసుకుపోవటంతో పూర్తిగా తేరుకుంది. సొంత పుణ్యం నుంచి కొంత దానం చేసి ఒకడికి సద్గతి కల్పించి మహోపకారం చేశాననే తృప్తితో, గొప్ప ధర్మకార్యం చేసి కృతకృత్యురాలని అనే ధన్యతాభావనతో ముఖం వికసించగా, ఆనంద బాష్పాలు కన్నుల్లో కమ్ముకోగా ఒక్క నిమిషం మురిసిపోయి కైలాసం వైపు తన ప్రయాణం సాగించింది అప్సరస కాంచనమాలిని. సంపూర్ణం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. నా ఛానల్ను దయతో సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.